తాంబూలం ఇవ్వడం కోసం లక్ష్మి అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత పంతులు గారిని పిలిచి పూజ చేయించిన తర్వాత ముత్తైదుల అందరికీ తాంబూలం ఇవ్వమని పంతులు గారు చెప్తారు. ఇక లక్ష్మి పద్మాక్షి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా సౌభాగ్యం చల్లగా ఉండాలని, నేను ఎప్పుడు మాంగళ్యంతో 10 కాలాల పాటు సుమంగళిగా ఉండాలని దీవిస్తూ మీరు ఈ వాయినం తీసుకోండమ్మా అని అంటూ ఉంటుంది లక్ష్మి. అంతే, ఒక్కసారిగా సీరియస్గా చూస్తుంది పద్మాక్షి. ఆ పక్కనే ఉన్న సహస్ర, అంబిక వాళ్ళు కూడా అలానే చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా లక్ష్మి చేతిలో ఉన్న తాంబూలాన్ని విసిరి కొడుతుంది పద్మాక్షి. అది చూసి అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. పంతులు గారు వచ్చిన ఆ పెద్ద ముత్తైదువులందరూ కూడా అలాగే చూస్తూ ఉండిపోతారు. అత్తయ్య, ఎందుకు ఇలా చేశారు మీరు? ఆ తాంబూలాన్ని ఎందుకు విసిరి కొట్టారు? లక్ష్మి అంత భక్తితో ఇస్తుంటే ఎందుకు అలా చేశారు అని విహారీ కోపంగా అడుగుతూ ఉంటాడు. నేనెందుకు తీసుకోవాలి? నేనెందుకు ఈ తాంబూలాన్ని తీసుకోవాలి? అసలు దీనివల్ల ఏ రోజైనా నాకు కానీ నా కూతురికి కానీ మంచి జరిగిందా? అయినా దీని దగ్గర నేను తాంబూలం తీసుకుంటే నాకు మంచి జరుగుదేమో, నా తాలిబొట్టుకే ఇది ఏ గ్రహణం తెస్తుందో ఏమో, నా మాంగళ్యానికే ఏ సమస్య తెస్తుందో ఏమో, అందుకే నేను తీసుకోలేను అని సీరియస్గా అంటుంది పద్మాక్షి. మాట విని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. సహస్ర అయితే అమ్మ కరెక్ట్గానే చేసింది అని అనుకుంటూ ఉంటుంది. అంబిక కూడా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక విహారికి పద్మాక్షి మీద చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న యమున అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ అలానే చూస్తూ ఉంటారు. పంతులు గారు కూడా ఇది సహించలేకపోతూ ఉంటారు. విహారికైతే ఇదంతా చాలా అసహనంగా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. వసుధ, అక్క ఎందుకు అలా చేసావు? లక్ష్మి ఎంతో పవిత్రంగా పూజ చేసుకొని తాంబూలం ఇస్తే నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదక్కా, ఇలా తాంబూలాన్ని నేలపాలు చేయడం అస్సలు కరెక్ట్ కాదక్కా అని చెప్తూ ఉంటుంది. నువ్వు నోర్మి, దీన్ని ఇంట్లో అందరూ వెనకేసుకొచ్చింది చాలు. అయినా ఇది ఇస్తే నేను తాంబూలం తీసుకోవడం ఏంటి? దీని సౌభాగ్యం కోసం ఇది పూజ చేసుకొని నాకు తాంబూలం ఇస్తే ఏమో రేపు పొద్దున నా తాలికే ఏదైనా ఆపద వస్తే అంటూ తన మెడలో ఉన్న తాలిబొట్టును చూపిస్తూ పద్మాక్షి కోపంగా అంటూ ఉంటుంది. ఆ మాటకు లక్ష్మికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఇక అక్కడికి వచ్చిన పెద్ద ముత్తైదువ కూడా లక్ష్మితో వ్రతం చేయించిన తర్వాత ఇలా చేయటం అసలు సహించలేకపోతూ ఉంటుంది. నువ్వు ఏ తాంబూలాన్నైతే నేలపాలు చేస్తూ అనరాని మాటలు అంటున్నావో అవి ఏవి కూడా సరైనవి కాదమ్మా అని ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. అలా మాటలు విని పద్మాక్షి, సహస్ర, అంబికలు కోపంగా చూస్తూ ఉండిపోతారు. తన మెడలో ఉన్న తాళిబొట్టును చూపిస్తూ, ఈ తాంబూలం నీ దగ్గర తీసుకోను, నా తాళికి ఏమైనా ప్రమాదం వస్తుంది, నా సౌభాగ్యానికి సమస్య వస్తుంది అన్న నాకు అనిపించి నేను తీసుకోలేదు అని పద్మాక్షి చెప్తుంది. ఇక పెద్దవిడైతే నువ్వు ఏ సమస్య వస్తుందనుకొని ఈ తాంబూలాన్ని స్వీకరించలేదో అదే సమస్య వస్తే నీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోమ్మా అని అంటూ ఉంటుంది. పద్మాక్షి అలా చేసినందుకు ఏం ప్రమాదం వస్తుందో ఏమో అని యమున టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారికి పద్మాక్షి మీద చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది.